దేశ చరిత్ర, సంస్కృతిని తమ ఎన్డీయే ప్రభుత్వం ఎల్లప్పుడూ గౌరవిస్తుందని ప్రధాని మోదీ అన్నారు. మరాఠీ, పాళి, ప్రాకృతం, అస్సామీ, బెంగాలీ భాషలకు ప్రాచీన హోదా కల్పించడం సంతోషంగా ఉందని సామాజిక మాధ్యమం ఎక్స్లో పేర్కొన్నారు. లోతైన పురాతన సాంస్కృతిక వారసత్వానికి సాంప్రదాయ భాషలు సంరక్షకులుగా పనిచేస్తాయని మోదీ తెలిపారు. మరాఠీ భాషకు ప్రాచీన హోదా కల్పించడంపై మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే, ఉప ముఖ్యమంత్రులు దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ పవార్ సంతోషం వ్యక్తం చేశారు. కేంద్ర మంత్రిమండలి నిర్ణయాన్ని ప్రశంసించిన సీఎం షిండే మహారాష్ట్ర చరిత్రలో ఈ రోజు సువర్ణాక్షరాలతో లిఖించదగిన రోజు అని అన్నారు. బెంగాలీకి ప్రాచీన హోదా కల్పించడంపై పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ హర్షం వ్యక్తం చేశారు. ఈ గుర్తింపును పొందేందుకు తమ ప్రభుత్వం ఎంతో కృషి చేసిందన్నారు. అస్సామీ భాషకు ప్రాచీన హోదా కల్పించినందుకు ప్రధాని మోదీకి అసోం సీఎం హిమంత బిశ్వశర్మ కృతజ్ఞతలు తెలిపారు. చెన్నై మెట్రో రైలు ప్రాజెక్టు రెండో దశకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపడంపై తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ సంతోషం వ్యక్తం చేశారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న డిమాండ్కు పరిష్కారం లభించిందని, వీలైనంత త్వరగా ప్రాజెక్టును పూర్తి చేస్తామని స్టాలిన్ తెలిపారు. చెన్నై మెట్రో రైలు రెండో దశ ప్రాంతీయంగా అభివృద్ధికి ఉపకరిస్తుందని ప్రధాని మోదీ పేర్కొన్నారు.